భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని కొత్తగూడెంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. రైల్వేస్టేషన్ నుండి కొత్తగూడెం క్లబ్ వరకు భారీ ర్యాలీ, ఆదివాసీ నృత్యలతో, ఆటపాటలతో కోలాహలంగా ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న ఆదివాసులు, డివిజన్ పోలీసులు. ఈ సందర్భముగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ, ఆదివాసీల అభ్యున్నతికి ప్రభుత్వ పథకాలతో పాటు పోలీస్ శాఖ సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. రైల్వేస్టేషన్ నుండి ఆదివాసీలు పోలీసులు నిర్వహించిన ర్యాలీలో ఆదివాసీ సంప్రదాయ నృత్యాలు ఆకట్టుకున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. మౌలిక వసతుల మెరుగుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. సోలార్ పవర్ తో పాటు గ్యాస్ స్టౌలు, ఆదివాసీ విద్యార్థులకు క్రీడా సామాగ్రి పంపిణీ చేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. ఆదివాసి పిల్లలు చదువుల్లో ఉన్నతిని సాధించి ఉద్యోగాలు సంపాదించాలని ఎస్పీ తెలిపారు.
ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో వివిధ ప్లేసెస్లో చర్ల, దుమ్ముగూడెం, ఇల్లందు, పాల్వంచ, అదేవిధంగా కొత్తగూడెం హెడ్ క్వార్టర్స్లో కూడా ఆదివాసీ దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్స్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదివాసీ ప్రజలు, అదేవిధంగా జిల్లా, రాష్ట్ర స్థాయి ఆదివాసీ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదివాసీ ప్రజల్లో ఉత్తీర్ణత పొందిన, అదేవిధంగా అధ్యాపకులకి అందరికి కూడా సన్మానించడం జరిగింది. సో ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్, ఎందుకంటే ఈ జిల్లా అంటేనే ఆదివాసీ జిల్లా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ ఎల్లవేళలా కూడా ఆదివాసీ సంక్షేమానికి ముందుంటుంది. అంతేకాకుండా ఏజెన్సీ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో ఈ సంవత్సరంలో కూడా చాలా సరెండర్స్ కూడా అవ్వడం జరిగింది. అంతేకాకుండా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ చాలా ఇనిషియేటివ్స్ తీసుకున్నది. మెడికల్ హాస్పిటల్స్ కావచ్చు, స్పోర్ట్స్, ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చు, అదేవిధంగా లైబ్రరీస్ కావచ్చు, మారుమూల ప్రాంతాల్లో రోడ్స్ వేయడం కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంది. అంతేకాకుండా ముఖ్యంగా జిల్లా ఎస్పీగా నా విన్నపం, ఆదివాసీ గ్రామాల్లో విద్యకి, వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అంతేకాకుండా ఈ చేతబడులు, మూఢనమ్మకాలు, బాల్య వివాహాలు ఇటువంటికి చాలా దూరంగా ఉండి, ఇటువంటివి ఏమన్నా మీ నోటీస్కి వస్తే వెంటనే స్థానిక ఎస్హెచ్ఓకి ఇన్ఫార్మ్ చేస్తే ఆదివాసీ నాయకులతోటి, ఇతర సంబంధిత అధికారులతోటి వాటిని ప్రాపర్గా డీల్ చేసి అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేపడతామని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.